ఏం చెప్తారు? భూమధ్య రేఖ అని ఏదో కొలతలు చెప్తారు కదా. అంటే ప్రపంచ పటంలో కొలతలు చెప్పేటప్పుడు భూమధ్య రేఖ చెప్తారు. అట్లాగే మనకి అఖండమైనటువంటి భారతదేశంలో ఉండే దూరం ఏంటంటే హిమవత్ పర్వతము వింధ్య పర్వతానికి మధ్యలో ఉండేటువంటి సమదూరం కలిగిన దాన్ని వలయాకారంగా తీసుకొని, అంటే ఎప్పుడు కూడా కొలతలు చూసేటప్పుడు వృత్తాకారం చూసి దాని మధ్యలో పరిధిని చూస్తారు కదా. అంటే 360 డిగ్రీలు చూపించి మధ్యలో ఒక బిందువు పెట్టి అక్కడి నుంచి కొలత చెప్తారు. అట్లా హిమాలయము వింధ్య పర్వతానికి మధ్యలో ఉండేదాన్ని కేంద్ర బిందువుగా తీసుకొని అక్కడి నుంచి దూరం చెప్పారట. ఇట్లా నిర్దేశించి, అయితే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఈరోజు లోకంలో వ్యవహారంగా ఉండేటువంటి అనేక దేశాలు అప్పుడు అఖండ భారతమే, ఈ కర్మభూమిగానే చెప్తున్నారు. అంటే ఎప్పుడైనా మనం ఆలోచించినప్పుడు కర్మభూమి అన్నప్పుడు కేవలం భారతదేశం మాత్రమే కాదు, అఖండమైనటువంటి భారతాన్ని చెప్తున్నారు. ఇక్కడ మనం ఆలోచిస్తే బాగా రామాయణంలో ఉండేటువంటి వ్యాఖ్యానాలు పరిశీలిస్తే ఏం తెలుస్తుందంటే, బ్రహ్మమూలంగా చూసుకొని మాళవము, కాశీ, కోసల, మగధ, పుండ్ర, నేపాల, వంగదేశం, వంగదేశం అంటే బెంగాల్ ఇప్పుడు, అట్లాగే కోశకార అంటే భూటాన్ అనేటువంటి ప్రాంతం, ఇటువంటి ప్రాంతాలు, సముద్ర ద్వీపాలు, అందులో ఉండే పట్టణాలు అంటే లక్షద్వీపు అవి ఉన్నాయి కదా, అండమాన్ నికోబార్, ఇవన్నీ కూడా అఖండ భారతంలోనే. అంటే ఆగ్నేయ, దక్షిణాగ్నేయ, దక్షిణాసియా ఈ ప్రాంతమంతా కూడా అట్నుంచి ఈశాన్య భాగం వరకు, అంటే ఇటు పంజాబ్ కానీ, ఇరాక్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, ఇవన్నీ కూడా అఖండ భారతంలో ఉన్నదే. ఇవన్నీ కూడా ఆయన చెప్పాడు. ఈరోజు మనం వేరే వేరే దేశాలు వేరే ధర్మాలు అనుకుంటున్నాం కదా, ఇదంతా కూడా అఖండ భారతమే. అంటే సుగ్రీవుడు చెప్పినటువంటి సీతాన్వేషణకి చెప్పినటువంటి ప్రదేశాలు, వర్ణించిన ప్రదేశాలన్నీ కూడా ఇన్ని దేశాల వ్యాపించి ఉన్నాయి. అది అఖండమైనటువంటి, ఒకప్పుడు అఖండమైన భారతం. మందేహారుణే ద్వీపే ప్రక్షంతే యత్ ప్రదక్షిణం. ఈ తూర్పులో వెళ్ళినటువంటి వారికి లెక్క చెప్తున్నారు. ఉదయకాలంలో అస్తమయకాలం, ఉదయకాలం అస్తమయకాలం అనేటువంటి ఈ ప్రదేశాన్ని ఉదయిస్తూ ఉదయకాలంలో అస్తమయకాలంలో సూర్యుడిని అడ్డగించినటువంటి ఏదైతే రథం ఉందో ఆ రథాన్ని, సూర్యుడు యొక్క రథాన్ని అడ్డగించే ప్రదేశం ఉందే. ఏది మనవాళ్ళు చెప్తుంటారు, అర్ఘ్యప్రదానం సకాలంలో చేస్తే మందాది రాక్షసులు వెళ్ళిపోతారు, బ్రాహ్మణులు సకాలంలో అర్ఘ్యప్రదానం చేయాలంటారే. ఆ సూర్య రథగమనాన్ని ఆపగలిగినటువంటి మందాది రాక్షసుల సంఖ్య కూడా చెప్పారట. ఎంతమంది రాక్షసులు ఉన్నారు, ఆ వాళ్ళు ఎట్లా ఆపుతారని. తా ఏతా ఆపో వజ్రీభూత్వ అని మనకి చెప్పినట్లుగా మన వాళ్ళు అందరూ అందుకనే సంధ్యావందనంలో చేసినప్పుడు అర్ఘ్యప్రదానం చేసిన తర్వాత అసావాదిత్యో బ్రహ్మ అంటారు. అసావాదిత్యో బ్రహ్మ అన్నారే, అట్లా సూర్యుడి యొక్క గమనాన్ని చెప్పినటువంటి ప్రదేశం అంతా కూడా ఆదిత్యమండల పరివర్తిగా ఉన్నటువంటి భూభాగం ఏదైతే ఉందో అదంతా కూడా సుగ్రీవుడు ఆ వానరులందరికీ కూడా వివరించి చెప్పారు. ఎవరు వింటుంటే దూరంగా కూర్చున్నటువంటి రామచంద్రమూర్తి, పక్కన కూర్చున్న లక్ష్మణస్వామి వింటూ ఉండగా రామచంద్రమూర్తి సుగ్రీవుడు చెప్పాట.
ఇట్లా తూర్పుకి పంపించిన తర్వాత ఆ తూర్పుకు వెళ్ళినటువంటి వినతుడి తర్వాత నువ్వు బయలుదేరొచ్చు అన్నారు. వెళ్ళేటప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఒక నెల రోజులు గడువిస్తున్నాను, 30 రోజులు దాటితే సీతాన్వేషణ పూర్తి కావాలి, గడువు ఎక్కడుందో చెప్పాలి, లేకపోతే మీ అందరికీ కూడా మరణదండన వేస్తానన్నాడు. ఇక దక్షిణ దిక్కులో వాలి యొక్క కుమారుడు కిష్కింధకి యువరాజు అయినటువంటి అంగదుడిని పిలిచారట. ఆ దక్షిణ దిక్కుకి పంపించారట. అయితే అంగదుల వారి వెంట ఎవరున్నారు అంటే ప్రధానమైన నాయకుడు, టీం లీడర్, క్యాప్టెన్ లాంటి వాడు అంగదుడు. కానీ ఆయన వెనక ప్రముఖులు ఉన్నారు. ఎవరున్నారట? ఆంజనేయ స్వామి, ఆ తర్వాత నీలుడు, జాంబవంతుడు, సుహోత్రుడు, శరారి, శరగుల్ముడు, గజుడు, గవాక్షుడు, గవయుడు, సుషేనుడు, విభుదుడు, మైందుడు, ద్వివిదుడు, విజయ, గంధమాద, ఇట్లా అందరూ కూడా ఉన్నారట. ఇట్లా వీళ్ళు వెతకడం ప్రారంభించారట. దక్షిణ దిక్కుగా బయలుదేరేటువంటి వీళ్ళందరూ కూడా ఉన్నారట. అయితే వీళ్ళు ఎక్కడి నుంచి మొదలుపెట్టారు? ఈ దక్షిణ దిక్కులో వెతకడం ఎక్కడి నుంచి మొదలుపెట్టారంటే కిష్కింధ నుంచి మొదలు పెట్టాల్సిందే తప్పదు. ప్రస్రవణగిరి, ప్రస్రవణ పర్వతం దగ్గర కిష్కింధ నగరంలో దూరంలో ఉండేటువంటి నగరం, పొలిమేరంలో ఉండేటువంటి కిష్కింధ నగరంలో ప్రస్రవణగిరి అనేటువంటి గిరి దగ్గర బయలుదేరి అక్కడి నుంచి అవంతి నగరానికి చేరారట. వీళ్ళు దక్షిణ దిక్కు వెతుక్కున్న వాళ్ళు. అంటే రామాయణంలో కిష్కింధాకాండలో ఉండే ప్రమాణం ప్రకారం ఇప్పుడు ఉండేటువంటి పవిత్రమైన నగరాలు కూడా మనకు తెలుస్తాయి. మొట్టమొదటగా అక్కడి నుంచి బయలుదేరి వింధ్యపర్వత ప్రాంతం వైపుగా వెళ్ళారట. అవంతి నగరం దాటి ఆ తర్వాత విదర్భ, విదర్భ అంటే మధ్యప్రదేశ్, నర్మదా నదీ తీరంలో ఉండేటువంటి విదర్భ ప్రాంతం, ఆ తర్వాత ఋషికేశం, అట్లాంటి ప్రదేశాలన్నీ తిరిగి కళింగ దేశానికి వెళ్ళారట. ఇట్లా దక్షిణ దిక్కు అంతా కూడా వెతకడం అనేది మనం ప్రధానంగా చూడదగినటువంటి విషయం. ఇటువంటి దక్షిణ దిక్కుగా ఉండేటువంటి ప్రదేశంలో ఈ అంగదుడు బయలుదేరారట. అంగదుల వారు ఈ రకంగా బయలుదేరి వచ్చారట. పాండ్యదేశం, కేరళ దేశం, ఆ తర్వాత శబరిమల దాకా వెళ్ళారట వాళ్ళు. ఇక్కడే మీరు ప్రధానంగా గమనించవలసిందే విషయం ఏంటంటే, మనకి ఇప్పుడు మనకి లభించే వాల్మీకి రామాయణం రీత్యా ఆంజనేయ స్వామి సముద్ర లంఘనం ఎక్కడ ప్రారంభించారంటే కన్యాకుమారి దగ్గర ప్రారంభించారు. మనం కన్యాకుమారి అనుకోం, ఎందుకంటే మహేంద్రగిరి పర్వతం అన్నారు. మొన్న మోడీ గారు కూర్చున్నారు, ధ్యానం చేశారే, అది మహేంద్రగిరి పర్వతం అంటే. ఇంతకుముందు పరశురాముడు యజ్ఞం ధ్యానం చేయడానికి రామచంద్రమూర్తి దగ్గర సెలవు తీసుకొని వెళ్ళాడే, అది మహేంద్రగిరి పర్వతం. అంటే మహేంద్రగిరి పర్వతం అంటే కన్యాకుమారి అని అర్థం. కన్యాకుమారినే ప్రధానంగా తీసుకొని ఇక్కడ బయలుదేరారు. అంటే కన్యాకుమారి వరకు దక్షిణ దేశం, దక్షిణ దేశం యొక్క హద్దు కన్యాకుమారి. అంటే మనకి సముద్ర తీరం అక్కడే కదా. అంటే దీన్ని బట్టి ఆలోచించండి, మనకి ఈ మన్వంతరంలో అంటే ప్రతికల్పంలో రామచంద్రమూర్తి చరిత్ర జరిగింది. రామాయణంలో ఒక మాట చెప్తారు, ప్రతికల్పం భవేద్ రామః. ప్రతి కల్పంలో అంటే కల్పం అంటే అర్థం ఏంటంటే ఈ కృత త్రేత ద్వాపర కలియుగాలు అనే 4 యుగాలు ఆవృత్తి అవుతాయట. ఇవి ఒక 1000 సార్లు తిరిగితే ఒక కల్పం అవుతుంది.
ఈ 4 కల్పాల్లో కూడా ప్రతిసారి కృతయుగం వస్తుంది, త్రేతాయుగం వస్తుంది, ద్వాపరయుగం, కలియుగం వస్తుంది. ఇట్లా యుగాలు తిరిగి, అంటే ఇప్పుడు మనకి సంవత్సరాలు 60 సంవత్సరాలు ఎట్లా అయితే ఆవృతమవుతాయో 4 యుగాలు తిరిగి తిరిగి 4 యుగాలు మన్వంతరాలుగా మారి ఆ తర్వాత కల్పంగా మారుతుంది. ఈ కల్పం అంటే ప్రమాణం ఏంటంటే బ్రహ్మగారికి ఒక ఆయు ప్రమాణం అంట. ఒక కల్పంలో ఒక బ్రహ్మ మారుతాడు, ప్రతి కల్పంలో బ్రహ్మ మారుతూ ఉంటాడు, ప్రతి కల్పంలో ఇంద్రుడు మారుతుంటాడు, ప్రతి కల్పంలో కూడా మనకి సప్తర్షులు మారుతుంటారు. భాగవతంలో ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. అట్లాగే ఇక్కడ అంగదుడి వెంట వెళ్ళినటువంటి వాళ్ళు దక్షిణ దిక్కులో చాలామంది వెళ్ళారట, అనేక ప్రదేశాలు. అట్లాగే పశ్చిమాల్లో పడమటి దిక్కున తారాదేవి యొక్క తండ్రి అయినటువంటి సుషేణుడు బయలుదేరాట. ఆ మహర్షి మరీచి మొదలైనటువంటి వాళ్ళు, అర్చిష్మంతుడు, మరీచి మొదలైనటువంటి వాళ్ళు మనకి కనబడేటువంటి చరిత్రలో ఈ పశ్చిమ దిక్కులో ఎక్కువగా ఉంటారట. అంటే ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క ఋషిగణం ఉంటుంది. ఋషిగణాలు ఉన్నాయి కదా మనకి, సప్తర్షులు వీళ్ళంతా ఉన్నారు. ఈ ఋషిగణం అంతా కూడా ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క అధిపతులుగా ఉంటారు. ఇది మనకి బాగా తెలియాలంటే మనం సత్యనారాయణ వ్రతం చేసుకునేటప్పుడు మనకి ఈ దిక్పాలకుల్ని, నవగ్రహాలు, దిక్పాలకులు, ఉపపాలకులు వాళ్ళని వర్ణించేటప్పుడు అర్థమవుతుంది ఎవరు ఏ దిక్కున్నారు, ఏ ఋషులు, ఏ గ్రహాలు, ఏ నక్షత్రాలు ఎక్కడున్నాయో తెలుస్తుంది. అట్లా పశ్చిమ దిక్కుకి సుషేణుడు వెళ్ళాట, తర్వాత ఉత్తర దిక్కుకి శతవలి వెళ్ళాట. ఇట్లా 4 దిక్కులకి నలుగురిని పంపించిన తర్వాత వాళ్ళందరికీ కూడా నెల రోజులు గడువిచ్చి సీతాన్వేషణ చేసి రావాల్సిందిగా ఆదేశించాట. మళ్ళీ ఒక మాట చెప్తున్నారు, ఈ నెల రోజుల్లో కనుక మీరు ఈ వెళ్ళిన వాళ్ళు కనుక నెల రోజుల్లో సీతాదేవి యొక్క యథార్థమైన జాడ తెలియకపోతే మీకు నేను ఇచ్చేది కేవలము మరణశిక్ష మాత్రమే. నాకేం చేస్తారో తెలియదు, ఎక్కడ వెతుకుతారో తెలియదు, ఎట్లా వెతుకుతారో తెలియదు, ఎప్పుడు వెతుకుతారో తెలియదు. నెల రోజుల లోపల సీతాదేవి యొక్క జాడ తెలియవలసిందే అని సుగ్రీవుడు ఆజ్ఞ ఇచ్చి పంపించేశాట. ఇట్లా అందరినీ పంపించేసిన తర్వాత దక్షిణ దిక్కు వెళ్ళేవాళ్ళు ఆగారట. సుగ్రీవుడు ఆగమన్నట్టు. రామచంద్రమూర్తితో ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనాన్ని సుగ్రీవుడు చెప్తున్నాడు. ఇందాకే నిన్న చెప్పాను చూసారా, సుగ్రీవుడు శిష్యుడు, హనుమత్ స్వామి గురువు అని. అట్లా గురువు గారి యొక్క గొప్పతనాన్ని శిష్యుడైనటువంటి సుగ్రీవుడు రామచంద్రమూర్తితో చెప్తున్నాడు ఆంజనేయ స్వామి గొప్పతనం. ఒకానొక సందర్భంలో మా అన్నగారు నన్ను సంహరించాలని చెప్పి వెంటబడి నన్ను చంపాలని ప్రయత్నం చేస్తే నేను ఈ భూగోళమంతా తిరిగా.